Hi everyone, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈరోజు పచ్చి రొయ్యలు మునక్కాయ కూర వండి చూపిస్తానండి. ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుని శుభ్రం చేసి పక్కన పెట్టాను. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, టమాటా ముక్కలు వేసి మూత పెట్టి బాగా మగ్గించేసానండి. మగ్గిన టమాటా ముక్కలు, ఉల్లి ముక్కలు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలాగా మగ్గించి శుభ్రం చేసి పెట్టిన రొయ్యల్ని వేసి అటు ఇటు బాగా కలిపి మూత పెట్టేశానండి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేసిన తర్వాత రుచికి సరిపడగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం వేసి అటు ఇటు బాగా కలిపి కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు వేసి అటు ఇటు కలిపి తగినంత నీళ్లు పోసి మూత పెట్టేశానండి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి గరం మసాలా పొడి వేసి సన్నగా తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.